ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబము ఈ రికార్డింగ్కి ముందు ఒక గంట ముందు చాణక్యపురి కాలనీ నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం వచ్చి సహకారం ఈ దినానికి ఇచ్చారు. నిన్నటి దినం ఎపిసోడ్ సహకారి లేరు. మరలా మాసాంతము 30వ తారీఖు వరకు లేరు. 30వ తారీఖు ఉన్నారు, 29 వరకు లేరు. ఏ రోజు అవసరత ఆ రోజే ప్రభు తీరుస్తున్నారు. ఇది దేవుని మహాకృప. కనుక ఎపిసోడ్ సహకారులు కావాలి అని మనం ప్రార్థన చేద్దాం. సహకారం ఇచ్చిన చాణక్యపుర కాలనీ విశ్వాసి గారి కుటుంబం కొరకు ప్రార్థిద్దాము. ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీ ప్రణాళికకు ప్రణమిల్లుతున్నామయ్యా. మీ ఆలోచనలు జగదుత్పత్తికి ముందే ఉన్నాయి, అవే నెరవేరుతున్నాయి. ఈ లోకంలో మేము నీ పేరిట బ్రతుకుటకు మీరు ఏర్పాటు చేసుకున్నారు. దీనిని మించిన ఆధిక్యత లేదని కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. మాకు సహకారం ఇచ్చిన బిడ్డలు దీవించబడాలని కోరుతున్నాము, ప్రార్థిస్తున్నాము. సహోదరి సహోదరుడు వారి బిడ్డ ఆనందముతో జీవించు పరిస్థితులు ఇవ్వండి ప్రభు. నేటి వాక్యం ద్వారా మాతో మీరే మాట్లాడండి. యేసు ప్రభు పేరిట ఈ మనవులు అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెరవండి. మార్కు సువార్త 4వ అధ్యాయము 39వ వచనము నిన్న చదివాము. ఇక్కడి నుంచి మళ్ళా నేను చెబుతాను. ఇందులో నన్ను ఆకర్షించినవి కొన్ని మాటలున్నాయి, అవి మీతో పంచుకోవాలి. దీనికి ముందు నేను ఒక మాట ఒప్పుకోవాలి మీ ముందు. అదేమిటంటే, వాక్యము నాకేమి తెలియదు, వాక్యములో పామరుడను, లోకములో లోకపు దురాశలలో పండితుడనే, కానీ లోకంలో పామరుడు, ప్రభువులో వాక్యంలో పామరుణ్ణే. కేవలం ఆయన ఇచ్చిందే నేను మీ ముందుంచుతున్నాను.
ఇక్కడ నన్ను ఆకర్షించిన కొన్ని మాటలు మీకు చెప్పాలి. యేసు ఒక చిన్న దోణిలో అద్దరికి వెళుతున్నాడు. అవతల దరిని ఒక్క మనుషుడు ఇబ్బందిలో ఉన్నాడు, సమస్యలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. ఆ ఒక్క మనిషిని దర్శించటానికి యేసు తన టీంతో వెళుతున్నాడు. మార్కుసువార్త 5వ అధ్యాయం, సముద్రము యొక్క అద్దరిన గెరాసేను దేశానికి వాళ్ళు వచ్చారు. ఈ ప్రయాణం ప్రారంభం, ఈ ప్రయాణం ముగింపు చూస్తున్నప్పుడు ఈ ప్రయాణము వారి బోధనా స్థలము నుండి ప్రయాణం ప్రారంభం, గెరాసేను దేశం దగ్గర ఈ ప్రయాణం ముగింపు. మరలా తిరిగి యేసు అక్కడ నుండి ఒక్క ఇన్సిడెంట్ జరిగిన తరువాత అక్కడి నుంచి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయాడు. యేసు గదరేనుయుల దేశం నుండి అక్కడ ప్రజల అభ్యర్థన మేరకు ఆ స్థలాన్ని వదిలి మరలా తిరిగి వెనక్కి వెళ్ళిపోయినట్లుగా 5వ అధ్యాయం సాక్ష్యం చెబుతారు. ఇంత రిస్క్ జర్నీ, ఇటువంటి టఫ్ జర్నీ యేసు చేశాడు. కారణం, to help a single person, to help a person who was possessed by the devil. దురాత్మ చేత పీడించబడుతున్న ఒక్క అభాగ్యుని కొరకు యేసు తన బృందమంతటితో వెళుతూ ఉన్నాడు. మనం చాలా పాఠాలు నేర్చుకోవాలి. మనం major group of people need గురించి ఆలోచిస్తున్నాం. But Jesus is thinking about a single person persecution or the problem. యేసు ఒక్క వ్యక్తి సమస్య ఉన్న యేసు స్పందించాడు. It's not the national problem, it's a single person's individual problem. యేసు ఆ దేశం యొక్క సమస్య తీర్చడానికి పరిగెత్తడంలా ఒక వ్యక్తి యొక్క అభాగ్యుని యొక్క సమస్యను తొలగించడానికి వెళుతున్నాడు.
అలాంటి ప్రయాణంలో మనం అనొచ్చు, దేవుని సహాయం కావాలి, అయితే ఎందుకు ఆ తుఫాన్ అనుమతించబడింది? We must understand the truth. నీవెప్పుడైతే ఇతరులకు సహాయం చేయాలి అనే దృక్పథంతో ప్రయాణం ప్రారంభిస్తావో అప్పుడే ఇలాంటి అపాయాలు నీకు వస్తాయి. చాలా పెద్ద తుఫాను చిన్న దోణి మీద పడిపోయినట్టుగా నీ చిన్న ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుంది నీ గొప్ప అవసరత. అయినా సరే నీవు వెనుతిరుగక ముందుకే సాగాలి. దేవునిపై భారం వేసి, దేవునికి మొరపెట్టి, దేవుని చేత ఆ పరిస్థితులను నశింపజేసుకుని నీ యాత్ర ముందుకే సాగించాలి. అది పాఠం. ఎప్పుడైతే నీవు లోకాన్ని ఆస్వాదించాలనుకుని వెళతావో అన్ని అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. నీవెప్పుడైతే ప్రజలను ఉద్ధరించాలనుకుంటావో, సమస్యల్లో ఉన్న వారికి విడుదల ఇవ్వాలనుకుంటావో, పాపులను రక్షించాలని అనుకుంటావో, దురాత్మ పీడితులను విడిపించాలనుకుంటావో, అవసరతల్లో ఉన్నవారిని ఆదుకోవాలనుకుంటావో, అక్కడే ప్రారంభమవుతోంది తుఫాను వంటి పరిస్థితి. ఆ తుఫాను నీ భార్య రూపంలో రావచ్చు, ఆ తుఫాను నీ తల్లిదండ్రుల రూపంలో రావచ్చు, ఆ తుఫాను నీ శత్రువుల రూపంలో రావచ్చు, ఆ తుఫాను నీ మిత్రుల రూపంలో రావచ్చు. సోదరుడా సోదరి, బట్ don't turn back. వెనుతిరగద్దు. యేసు వెనుతిరగల, యేసు ముందుకు సాగాడు. ఈ పాఠం మనం ఇక్కడ నేర్చుకుందాం. అందుకు యేసు లేచి గాలిని గద్దించెను. ఎందుకు యేసు లేచెను? అందుకు యేసు లేచి, ఎందుకు యేసు లేచి, అది ప్రశ్న. అందుకు యేసు లేచి అన్నప్పుడు ఎందుకు యేసు లేచి అనగా నీకు చింత లేదా అనే ప్రశ్నకు యేసు లేచాడు. ఇక్కడ ఒక పాఠం ఉన్నది. యేసు మేము నశిస్తున్నాము, నీకు చింత లేదా అనే ప్రశ్న నీ నోట వెంబడి వస్తే ఆయన నోట వెంబడి వచ్చేది ఇంకొక ప్రశ్న, నమ్మకము లేకుండా ఉన్నావా? అర్థమవుతుందా? నమ్మకము లేక ఉన్నావా? Have you still no faith? Have you still no faith? ఇంకా నమ్మకం లేదా?
ఎందుకు ఆ ప్రశ్న అడిగాడు? ప్రభువా నశించిపోతున్నాం, బోధకుడా నశించిపోతున్నాం, చింత లేదా అని అంటే అసలు ఎందుకు వెళుతున్నాడు ఇప్పుడు ఆయన? నశించిపోతున్న వాడిని రక్షించటానికి వెళుతుంటే తనతో వస్తున్న వాడు నశించిపోతుంటే ఊరుకుంటాడా? మీరు ఇంకా నమ్మిక లేకుండా ఉన్నారా? చింత లేదా అనే ప్రశ్నకు ఆయన ఇచ్చిన జవాబు పేతురు భక్తుడు వ్రాశాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. వాస్తవంగా తాము నశించిపోతున్నామనే చింతలో ఉండి యేసుకు మా పట్ల చింత లేదనే అవగాహన లోపానికి వెళుతున్నారు వాళ్ళు. యేసుకు వారి పట్ల చింత లేదా, లేక వారికి తాము నాశనమైపోతామనే చింత ఉన్నదా? వారే భయపడుతున్నారు మేము నశించిపోతామని, కానీ యేసు వారిని నశింపనివ్వడు అనే ఆలోచనలోనికి వారు రాలేకపోయారు. ఇవాళ మన పరిస్థితి కూడా అదే. దేవుడా ఈ కష్టాలేంటి అని అడుగుతున్నాం. ఇవాళ పేపర్లు తిరిగేస్తే, టీవీలు తిరిగేస్తే 100 500 నోట్లు రద్దయినందుకు బాధపడుతున్న వారి స్టేట్మెంట్స్ వేస్తున్నారు. కానీ వాస్తవంగా సఫరర్స్ లేదంటే లూజర్స్, బ్లాక్ మనీ హోల్డర్స్, వాళ్ళ ఆక్రందన ఎవరికి తెలియదు. చాలా మంచి పని జరిగింది. ఆ డబ్బు మళ్ళా ప్రజల్లోనికి రావాలి. కనుక దేశాన్ని నిర్మించటం అంటే it's not an easy thing. Sacrifices ద్వారానే రాజ్యం నిర్మించబడుతుంది. కనుక నేను మనవి చేస్తున్నాను, మేము నశించిపోతున్నాం, చింత లేదా? We are suffering, మేము బాధలు పడుతున్నాం, ఆలోచించరా? ప్రభుత్వం ఆలోచించదా మన బాధల్ని? అందుకేగా వాళ్ళు ఉంది అసలు. యేసు ఆలోచించడా తన బిడ్డల యొక్క బాధల్ని? అందుకేగా అసలు ఆయన వచ్చింది. They were misguided, wrong thought. కనుక ప్రభువు లేచి వాళ్ళు అడుగుతున్నాడు, మీరు అసలు ఎందుకు భయపడుతున్నారు? Why are you so afraid? Why are you so afraid? ఈ ప్రశ్న గుండెల్లోకి వెళ్ళిపోవాలి మనకి.
లోకంలో పరిస్థితులు ఏమైనా రానివ్వండి, you should not afraid. భయపడకూడదు. ఏం జరుగుద్దండి? యోబు కంటే నాశనం తటస్థిస్తుందా మనకు? యోబు కంటే గొప్ప రోగం వస్తుందా మనకు? యోబుకు చనిపోయిన బిడ్డల కంటే ఎక్కువ అవుతుందా మనకు? యోబుకు జరిగిన ఆస్తి నష్టం కంటే ఎక్కువ ఆస్తి నష్టం ఉందా మనకు? యోబు భయపడలేదే, యోబు చింతపడలేదే, యోబు కన్నీరు కార్చలేదే, యోబు విశ్వాసం నిరీక్షణ పోగొట్టుకోలేదే. అందుకే దేవుడు సాతానుతో అతనిని గురించి సవాలు చేయగలిగాడు. ఈ శిష్యుల గురించి సైతాన్తో ఏమని సవాలు చేస్తాడు? నా గురించి ఏం చేస్తాడు? నిత్యం భయపడేవాడికి నాలాంటి పిరికోడిని గురించి ఏమని సవాల్ చేస్తాడు? ప్రభువు చేయలేడు. నిన్నటి వరకు తిన్నవాడు మళ్ళీ రేపటికి నా భోజనం ఎట్లా అని అడుగుతున్నాడంటే ప్రభు దగ్గర అంతకంటే అపహాస్యం ఇంకోటి ఉందా? నన్ను 26 ఏళ్ళు పోషించాడు కదా ప్రభు, ఇంకొక 26 ఏళ్ళు పోషిస్తాడని నేను నమ్మలేకపోతే ఇంకా నాకు ఫలితం ఏంటండి? ఆలోచించండి. నిన్ను ప్రేమించాడు, నిన్ను పోషించాడు, నిన్ను పెంచాడు, నీకు భార్యనిచ్చాడు, నీకు బిడ్డలనిచ్చాడు, నీకు ఇల్లు ఇచ్చాడు, నీకు వాహనం ఇచ్చాడు, నీకు అన్నీ ఇచ్చాడు. రేపేమివ్వడని ఎట్టా చెప్పగలుగుతావు నువ్వు? కామన్ సెన్స్ ఉండాలి మనకు. విశ్వాసం అనే పెద్ద పదాలు కాదు. నేనైతే అంటాను, you should at least have the common sense to criticize or to have the unfaith on Christ. Yesayya నాకేమిస్తాడో రేపు నాకు తెలియదని ఎవడనంటే వాడంత మూర్ఖుడు ఇంకోటి లేడు. చింత లేదా అని అడుగుతున్నారా? మీరు కూడా అపోస్తులలో తయారవుతున్నారా? ఆయనకి చింత లేదా? యేసే పరిష్కారం నడిపించమని మనం అడిగాం. ఇవాళ గంట ముందు పంపించారుగా డబ్బు ఆయనే. మనం ప్రయత్నించామా? మనం ఫోన్లు చేసి అడిగామా? లేదే. Who is on that job? ఎవరున్నారా పని పైన? యేసున్నాడు. కనుక నేను మనవి చేస్తున్నాను, ఆయన ప్రణాళిక ప్రకారం ఆయన చేయటానికి ఆయన పనిచేస్తూనే ఉన్నాడు. అందుకే యేసు యోహాను 5లో మాట్లాడుతున్నారు, తండ్రి నీవు ఇదివరకు పని చేస్తూ ఉన్నావు, నేను కూడా ఇప్పుడు పనిచేస్తున్నానని. ప్రారంభం నుండి తండ్రి పని చేస్తున్నాడు, యేసు పని చేశాడు, పరిశుద్ధాత్ముడు పని చేస్తున్నాడండి. విశ్వాసులు మనమే పని లేకుండా కూర్చుంటున్నాం, పాదిర్లు మనం.
పని చేసేవాడంటే దేవునికి ఇష్టం, ఎందుకంటే దేవుడు పని చేస్తున్నాడు. He likes that. మీరు ఇంకా నమ్మిక లేకుండా ఉన్నారా? మీరు ఇంకా నమ్మిక లేకుండా ఉన్నారా? ఈ ప్రశ్న ఆయన జవాబిచ్చిన తర్వాత అడిగాడు, జవాబు ఇవ్వకముందు అడగలేదు. ఈయన కనికరం చూపిన తరువాత అడిగాడు, ఈయన పరిష్కారం చూపినాక అడిగాడు. ఆయన మిక్కిలి గాలిని, ఆ అలలను గద్దించి నెమ్మళం చేసిన తరువాత అడిగాడు, మీరు ఇంకా నమ్మిక లేకుండా ఉన్నారా? మీరు అసలు ఎందుకు భయపడ్డారు? నేను పక్కనుండగా సముద్రానికి భయపడతారా? సృష్టికర్త నేనుండగా సృష్టికి భయపడుతున్నారేంటి? మీరు గుర్తుపెట్టుకోండి, దేవుని పని చేస్తే ఎవరో ఏదో చేసేస్తారనే భయం ఎక్కువైపోతుంది నేనాల్లో. అసలు సృష్టికర్తే మీతో ఉంటే సృష్టము ఈ మనిషి ఏ పాటివాడు, ఒక ప్రభుత్వం ఏ పాటిది, ఒక జంతువు ఏ పాటిది, ఒక వెపన్ ఏ పాటిది? If God is for us, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? రోమా 8:31 పౌలు అడుగుతున్నాడు, Who can be against to us? Who can be against to us? ఎవడు మనకు విరోధి? యెహోషువతో ప్రభు చెప్పాడు, నీ ఎదుట ఏ మనుషుడును నిలబడలేడు. యెహోషువ, నీ ఎదుట ఏ మనుషుడును నిలబడలేడు. స్టెఫెను మాట్లాడగా అతనిని ఎదిరించి ఎవడును మాట్లాడలేకపోయాను. అతని మాటకి ఎవడు ఎదురు చెప్పలేకపోయాడు. యెహోషువ అడుగులేస్తుంటే ఎవడు అతని ఎదుట నిలబడలేకపోయాడు. That is God and his plan for us. అది దేవుడు అంటే, దేవుడు మన పట్ల కలిగిన ప్రణాళిక అదండి. ఆయన గాలిని గద్దించాడు, సముద్రాన్ని గద్దించాడు. నీ జీవితంలో నీ సమస్యలను గద్దించలేడా? ఆయన తన ప్రణాళిక ప్రకారం పేదరికాన్ని నీకు ఇస్తే దాన్ని ఆనందంతో స్వీకరించలేవా? అనారోగ్యాన్ని నీకు అనుమతిస్తే సంతోషంగా దాన్ని స్వీకరించలేవా? యోబు అన్నాడు, దేవుని నుండి మేలే అనుభవించదగుదుమా, కీడు అనుభవింపతగదా? ఎస్, కీడు అనుభవింపతగును. యేసు నిమిత్తము పేదరికము అనుభవింపతగును. యేసు నిమిత్తము అనారోగ్యము అనుభవింపతగును. యేసు నిమిత్తము గృహము లేకుండా ఉండుట తగును. యేసు నిమిత్తము బంధువులు చేత విసర్జించబడుట తగును.
తృణీకరించబడుట తగును. సోదరుడా సోదరి, ఇలాంటి వాక్యం ఎప్పుడైనా విన్నారా? రండి రండి దీవెనలు అని చెప్పి కేకలేస్తున్న వారి వైపు పరిగెత్తుతున్నాం మనం. ప్రభువు కొరకు నిలబడండి, ప్రభువును విశ్వసించండి, ప్రభువు పక్షంగా బ్రతకండి, ప్రభువు వలె జీవించండి. ఇది కదా మనం పొందాల్సిన సందేశం. సోదరుడా సోదరి, భారతదేశ ప్రజలు క్రైస్తవులను నమ్మని కారణంగా క్రీస్తునొద్దకు రావటం. All the non-Christians in India, because of the Christians, they are not able to come to God. మనం క్రీస్తులా బ్రతకటం లేదు, క్రీస్తును పోలి జీవించటం లేదు. Senior pastors, big church pastors, మనమెవ్వరం క్రీస్తు వలె లేము. బిగ్ క్రిస్టియన్ లీడర్స్ క్రీస్తు వలె లేము. అందుకే ప్రజలు క్రీస్తును తెలుసుకోలేకపోతారు. అంతియొకయలోని విశ్వాసులు క్రైస్తవులని పిలువబడ్డారు. ఇవాళ క్రైస్తవులు విశ్వాసులని పిలువబడుతున్నారా? ఇవాళ మనం ఆలోచించాలి. మన జీవితాలు క్రీస్తు వలె మారకుండా సువార్త ద్వారా ఒక్కరిని కూడా సంపాదించలేము. త్రోవ పక్కన పడిన విత్తనాలు లాంటి విత్తనాలు విత్తుతూ పోతున్న సువార్తీకరణ ఉద్యమాల్లో ఉన్నాం మనం. లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ సువార్తీకరణ కొరకు సభలు ఏర్పాటు చేస్తూ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ పెడుతున్నాం తప్ప అక్కడ పశ్చాత్తాపముతో కన్నీరు కార్చే స్థితికి ప్రేక్షకులను మనం రాబట్టలేకపోతున్నాం. The Bible is entirely different. వాక్యం చాలా భిన్నమైన బోధ చేస్తోంది. సోదరులారా సోదరులారా, ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, ప్రభువు నీ సమస్యలను తీర్చి అడుగుతున్నాడు, ఇంకా నమ్మకం లేదా? You want me to do more things for you? Is it not enough to believe me? సముద్రం అణిగిపోయింది, గాలి అణిగిపోయింది, ఇప్పుడైనా నమ్ముతారా? ఇక ఇప్పుడు కూడా నమ్మరా? ఇప్పటికైనా నమ్ముతారా? ఇక నమ్మరా? అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? మిక్కిలి భయపడ్డారు. ప్రభువు కోరుకుంది ఇది కాదండి.
వారు మిక్కిలి భయపడ్డారు. భయపడి అంటున్నారు, ఈయన ఎవరు? ఇంకా జవాబు రాలా వాళ్ళకు. ఈయన ఎవరు? Who then is this? ఈయన ఎవరు? Who then is this? ఈయన ఎవరు? గాలియు సముద్రమును ఈయనకు లోబడుతున్నాయని ఒకరితో ఒకరు చెప్పుకున్నది. ఇంకా నమ్మిక రాలా. ఏమని నమ్మలేకపోయారు వాళ్ళు? You must answer this question. నువ్వు చెప్పాలి జవాబు. ఏమని నమ్మలేకపోయారు తెలుసా? ఆయనే సృష్టికర్త, the word of God which created the universe. Jesus is the word of God which created the universe. విశ్వాన్ని సృష్టించిన వాక్యమైన యేసు క్రీస్తు ఈయనని నమ్మలేకపోయారు. ఈయన ఎవరో? Still puzzling. ఈయన ఎవరో? ఈయన ఎవరో? No clarity. స్పష్టత లేని వ్యక్తులుగా ఉండి శిష్య రకంలో కొనసాగుతున్నారండి. నేను మనవి చేస్తున్నాను, if you are a Christian, be clear who Jesus is. యేసెవరో తెలియకుండా యేసును వెంబడించొద్దండి. దేవుడెవరో తెలియకుండా దేవుణ్ణి ఆరాధించడానికి వెళుతున్నావా? నిష్ప్రయోజనము. ఏథెన్సుకు పౌలు చెప్పాడు, తెలియబడని దేవునికి మీరు ఆరాధన చేస్తున్నారు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పాడు. గాలి లోబడుతోంది, సముద్రం లోబడుతోంది, వాళ్ళ కళ్ళ ముందు దయ్యాలు లోబడ్డాయి, వాళ్ళ కళ్ళ ముందు వ్యాధులు లోబడ్డాయి, వారి కళ్ళ ముందు మరణము లోబడింది, వారి కళ్ళ ముందు సమస్తం లోబడుతున్నాయి. అయినా వారికి ఇంకా నమ్మకం రావటం లేదు. కనుక యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనేటువంటిది నీ వ్యక్తిగత జీవితంలో దినదినము నీవు అనుభవించకపోతే నీవు వీళ్ళలానే ఆలోచిస్తావు, ఇంకా ఈయన ఎవరో అనే ఆలోచనలోనే ఉంటావు. లూకా 19లో జక్కయ్య ఈయన ఎవరో అని చూడగోరెను, చూచినాకైనా తెలుసుకున్నాడు కదా ఈయన క్రీస్తని, అందుకే జీవితం మార్చుకున్నాడు. ఈయన ఎవరో అన్నవాళ్ళు బ్రతుకులు మార్చుకోవద్దా? ఈయన సృష్టికర్త, ఈయన దేవుని క్రీస్తు, ఈయన లోకరక్షకుడు, ఈయన రావలసిన రారాజు, ఈయన పాప పరిహారం నిమిత్తము దేవుని చేత పంపబడిన దేవుని గొర్రెపిల్ల తెలుసుకోవాలి కదా. మీరేం తెలుసుకున్నారండి యేసు ప్రభు గురించి? As the follower of Jesus since last many years, what is your understanding about Jesus? యేసుని గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీ అవగాహన ఏమిటి?
నీ ప్రాణనాథుడు అని గుర్తెరిగావా? నీ ప్రాణేశ్వరుడు అని నీవు గుర్తెరిగావా? నీ పాపముల కొరకు మరణించిన నీ రక్షకుడని గుర్తెరిగావా? Have you recognized Jesus as God? దేవునిగా నీవు యేసును గుర్తెరిగినావా? అలా గుర్తెరిగినప్పుడు నీ జీవితం మునుపటి వలె ఉండదు. నీ జీవితం మునుపటి వలె ఉండదు. నీ జీవితం మారిపోతుంది. జీవితం మారిపోద్దంటే వస్త్రధారణ కాదు మారేది, వేషధారణ కాదు మారేది, బ్రతుకులోని విధానం మారుతుంది, ఆలోచన మారుతుంది. నీలో మార్పు ఉన్నదా? నేను ముగిస్తున్నాను. యేసు ఇంకా ఎవరో అని ఆలోచిస్తున్నావా? యేసు నా రక్షకుడు అని సమర్పించుకుంటున్నావా? This is the time for you to decide. నువ్వు నిర్ణయం చేసుకోవటానికి ఇది అనుకూల సమయం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాం. నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం, వీరి కొరకు ప్రార్థిద్దాం. తలలు వంచండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభు, నీవెవరో మేము తెలుసుకోవటానికి, నీవు సృష్టికర్త అని తెలుసుకోవటానికి సహాయం చేయమని అడుగుతున్నాం. విన్న వాక్యం మాలో ఫలించుటకు కృపనివ్వండి. ప్రతి క్రైస్తవుడు క్రీస్తు వలె జీవించి ప్రజలను నీ యొద్దకు తేటానికి సహాయం చేయండి. Not to change their religion, but to change their heart and their destiny. సహాయం చేయండి ప్రభు. రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక.